డాక్టర్ పి శ్రీదేవి రచించిన కాలాతీత వ్యక్తులు నవల తరువాయి భాగం. అదేంటి కృష్ణమూర్తి గారు, అంత బొత్తిగా లోకాన్ని ప్రేమించేస్తే ఎలా? అంత ధారాళం పనికిరాదు సుమండి, ఆనక చిక్కుల్లో పడతారు. పోనిస్తురు వెధవ చిక్కులు, అడుగడుగునా అన్నీ లెక్క వేసుకుంటూ బతకడం నాకు చేత కాదు సుమండి. బతికే 3 రోజులు హాయిగా బతకాలి. అసలు నన్ను అడిగితే దేశంలో ఉన్న దరిద్రంలోని సగం మనుషుల మనసుల్లో ఉంది. ఇవ్వడానికి చేతిలో దమ్మిడి లేకపోవచ్చు, కానీ మనసు ఇవ్వడానికి ఏం కర్మ? కానీ ఇవ్వరు. నాలిక పీక్కున్నా ఇవ్వరు. ఇవ్వడంలో హాయి ఉందర్రా అంటే అర్థం చేసుకోరు. బతికే 4 రోజులు పిక్నిక్లో ఉన్నట్టు బతకండిరా అంటే, అబ్బెబ్బే ఇది పిక్నిక్ కాదు, ఇదో సంత, ఎవడి లాభసాటి బేరం వాడు చూసుకోవాల్సిందే అంటారు. వాళ్ళని మార్చడం నా తరం కాదు, నన్ను మార్చడం వాళ్ళ తరము కాదు. అంచేత ఈ ఘటం ఇలా వెళ్ళనే వెళ్తుంది. అలాగైతే ఎలా బాగుపడతారు మీరు? ఎవడన్నాడండి బాగుపడతానని? బాగుపడ్డం అంటే ఏంటి అసలు? నాకేదో ఉద్యోగాలు చేసి ఊళ్ళు ఏలాలని, వ్యాపారం చేసి లక్షలు ఆర్జించాలని ఇలాంటి కోరికలు ఏం లేవు. ఆ రెండింటికి నేను అన్ఫిట్. చదువా అసలే వంటపట్టడం లేదు. పెద్దలు కూడబెట్టింది ఏదో కొంచెం ఉంది కనుక దాన్ని కరిగిస్తూ ఏదో కాలక్షేపం చేస్తాను. అలాంటి మొండి మనిషిని ఏమని అర్థం చేసుకోవడం, అతని మీద ఎలా కోపం తీర్చుకోవడం? పోన్లేండి, అలాగే ఉండండి హాయిగా, కానీ టిఫిన్ తినేయండి త్వరగా, నాతో వద్దురు కానీ. ఎక్కడికి? కళ్యాణి దగ్గరికి. ఇవాళ మా ఇంటికి భోజనానికి తీసుకొస్తున్నాను అన్నట్టు మీరు డాక్టర్ గారు కూడా రాకూడదు, సరదాగా అందరం కలిసి భోంచేద్దాం. సంతోషంగా వద్దుం కానీ ముందే వేరే ఎంగేజ్మెంట్ పెట్టుకున్నానే, ఎలా మరి? ఏంటా ఎంగేజ్మెంటు? కోమల విలాస్లో స్పెషల్ భోజనం చేసేసి సింహాచలం కొండ దగ్గరికి కారులో వెళ్ళడం అంతే కదా. ఏంటో అనుకున్నాను. ఆ తినేదేదో ఇక్కడే తినేసి తర్వాత వెళ్ళండి. ఆల్ రైట్, ముందు కళ్యాణ్ సంగతి కనుక్కుందాం పదండి అంటూ కాఫీ గ్లాస్ ఖాళీ చేసి సిగరెట్ వెలిగించాడు. పిన్ని తలుపేసుకో, నేను బయటికి వెళ్తున్నాం. లోపలికి వినబడేటట్టు కేకేసి పదండి పోదాం అంటూ దారి తీసింది వసుంధర. ఉండండి, రిక్షాలు తెస్తాను అన్నాడు కృష్ణమూర్తి. వసుంధర గబగబా అడుగులేస్తూ, రిక్షాలు వద్దు, ట్యాక్సీలు వద్దు, నడవండి, హాయిగా నడిచిపోదాం అంది. దారిలో హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరూ నడిచి కళ్యాణి ఇల్లు చేరుకునేసరికి 11 అయింది. కళ్యాణి ఇంట్లోనే ఉంది. గదిలోనే కూర్చుని పుస్తకం చదువుకుంటోంది. రండి రండి అంటూ ఇద్దరిని ఆహ్వానించి చాపేసి కూర్చోబెట్టింది. ఒక్కసారి గదంతా కలిగి చూశాడు కృష్ణమూర్తి. అతను అక్కడికి రావడం అదే మొదటిసారి. గది చాలా బోడిగా ఉంది. పెట్టే, బెడ్డింగు, 2 చాపలు, ఓ వాలు కుర్చీ ఉన్నాయి.
గోడకు ఒక మూలగా క్యారియరు, నీళ్ల కూజ, 2 గ్లాసులు ఉన్నాయి. కృష్ణమూర్తి, వసుంధర చాప మీద చతికిలబడ్డారు. వంట మీరే చేసుకుంటున్నారా? అడిగాడు కృష్ణమూర్తి. కళ్యాణి నవ్వుతూ, లేదండి, ప్రస్తుతానికి హోటల్ నుంచే తెప్పించుకుంటున్నాను. వంట సామాన్లు లేవు కదా. ఆచార్యులు గారికి ఉత్తరం రాశాను. మా పాత సామాను ఆయన ఇంట్లో జాగ్రత్త చేశాం కదా, వీలైతే పంపించమని. ఆయనకి వీలు లేకపోతే నేనే వెళ్ళి తెచ్చుకోవాలి మరి. అందాక ఇదే అవస్థ. వసుంధరకి ఏంటేంటో జ్ఞాపకం వచ్చాయి. కళ్యాణి తన ఇల్లు విడిచి వెళ్ళేటప్పటికీ ఆమె దగ్గర ఉన్న డబ్బంతా కలిసి ఆమాంబాతు 50 రూపాయలు. ఎన్నాళ్ళు వస్తుందా డబ్బు? ఆ తర్వాత ఈ పిల్ల ఏం చేస్తుంది? చేతికి ఒక జత గాజులున్నాయి, రిస్ట్ వాచి ఉంది. అవి అమ్ముకొని తింటే మాత్రం ఎంతకాలం వస్తాయి? సరే కానీ కళ్యాణి, నిన్న రమ్మంటే ఏదో సాకు చెప్పి తప్పించుకున్నావు. ఇవాళ అలా చేయడానికి వీల్లేదు. మా ఇంటికి రావాల్సిందే. పండగ పూట నా మాట వినాలి నువ్వు. పిన్ని మరీ మరీ చెప్పింది. ప్రాధేయపడుతున్నట్టు అడిగింది వసుంధర. కళ్యాణి కృష్ణమూర్తి వైపు తిరిగి, చూడండి కృష్ణమూర్తి గారు, మా వసుంధర ఎలా అడుగుతుందో. వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి నాకు ఆహ్వానం కావాలా? ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తాను కదా అంది ఫిర్యాదు చేస్తున్నట్టు కృష్ణమూర్తికి. అదేంటో అర్థం కాక, ఇవాళ మీరు తప్పకుండా రావాలి. మీరు వస్తే నేను డాక్టరు కూడా వస్తాం. అందరం కలిసి పండగ హాయిగా గడుపుదాం అన్నాడు. అయ్యో, అలా అయితే తప్పకుండా వద్దును వసుంధర. కానీ ఇంటి వాళ్ళు ముందే మాట తీసుకున్నారు. ఇవాళ రేపు వాళ్ళ ఇంట్లో భోంచేయాలట. నీతో అయితే చనువుగా రానని చెప్పగలను. అర్ధరాత్రైనా వచ్చి దండించి మరీ తినగలను. ఏదైనా చేయగలను. వీళ్లతో ఎలా చెప్పు? ఈ 2 రోజులు నన్ను క్షమించేస్తావా? ఆనక నువ్వెలా చెప్తే అట్లా వింటానంది కళ్యాణి. వసుంధరకి ఒక్కసారిగా కోపం వచ్చింది. అంతేనా కళ్యాణి, నాకంటే ఇంటి వాళ్ళే ఎక్కువైపోయారా అంది. ఆ మాట కళ్యాణి మనసుకి శూలంలాగా గుచ్చింది. అప్రయత్నంగా కన్నీళ్లు గిర్రున తిరిగాయి. నువ్వు అలా అంటే నేనేం చేయగలను వసుంధర? దయచేసి ఇంకెప్పుడు అలా అనకు. నాకు ఈ జన్మలో దగ్గర వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది నువ్వే. ఆ సంగతి రుజువు చేసింది నేను కాదు, నువ్వే అనేసి కన్నీళ్లు తుడుచుకుంది. వసుంధరకి తొందరపడ్డానని భయపడి బాధపడింది. ఛా, అదేంటి కళ్యాణి, ఊరికే హాస్యానికి అన్నాను, అంత సీరియస్గా తీసుకుంటాం అనుకోలేదు. ఎలాగోలా నువ్వు వస్తే చాలునని చనువు కొద్దీ అన్నాను కళ్యాణి. ఎందుకు రాను వసుంధర, నువ్వంతగా పిలవాలా? ఉన్న పరిస్థితి చెప్పానంతే. నీకు అన్నీ తెలుసు. దూరపు బంధుత్వాన్ని కలుపుకొని వీళ్ళని గది అడిగాను. సంశయించకుండా ఇచ్చి సాయం చేశారు. 4 రోజుల పాటు ఇక్కడ ఉండదలుచుకున్నదాన్ని కదా, వాళ్ళ మనస్సు నొప్పించకుండా ఉండాలి. ఇంట్లోనే తెల్లారి లేస్తే ఉండేదాన్ని, భోజనాల గొడవ పెట్టుకోవద్దు అని అప్పటికే ఎన్నోసార్లు చెప్పి చూశాను. వాళ్ళు వినలేదు. ఏదో సరదా పడుతున్నారు. ఆలోచించి ఏం చేయమంటావో చెప్పు, అలాగే చేస్తాను. రానని వాళ్ళతో చెప్పేసి నీతో పాటు వచ్చేయమంటావా? నుంచున్న పాటను వస్తాను. కళ్యాణి పలికిన ప్రతి అక్షరంలోనూ కంగుమని నిజం ధ్వనించింది. ఆమె చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ వసుంధర, నిజమే కళ్యాణి, వాళ్ళ పరంగా కూడా ఆలోచించాలి. తప్పకుండా ఈ 2 రోజులు వాళ్ళింట్లోనే ఉండు. మనం ఎప్పుడు పడితే అప్పుడు కలుసుకోగలం. ఇంకోనాడు అందరం కలిసి మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసుకుందాంలే అని సానునయంగా సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తూ కృష్ణమూర్తి వైపు తిరిగి, ఏమండి మీరేమంటారు అంది. అంతవరకు నిశ్చేష్టుడై కూర్చున్న కృష్ణమూర్తి, అలాగే చేద్దామండి, దానికేం, అనవసరంగా ఇంటి వాళ్లను డిసప్పాయింట్ చేయడం దేనికి, మనం మనం ఎలాగైనా సర్దుకోవచ్చు అన్నాడు. కొంచెంసేపు ముగ్గురు మౌనంగా ఉండిపోయారు. సంభాషణ ఎలా కొనసాగించాలో ఎవరికీ తెలియలేదు. అందులోంచి తేరుకొని కృష్ణమూర్తి, ఇంకా వెళ్దామా వసుంధర గారు, డాక్టర్ నా కోసం చూస్తూ ఉంటాడు. మళ్ళీ ఇంకోసారి కలుసుకుందాం కళ్యాణి గారు, మీతో చాలా విషయాలు మాట్లాడాలి అన్నాడు. మీ ఇష్టం, ఎప్పుడైనా సరే. ఎప్పుడైనా నేను ఒక్కడిని మీ ఇంటికి వచ్చి మీతో మాట్లాడితే మీకేమైనా అభ్యంతరమా? అదేంటండి అట్లా అంత కొత్తగా మాట్లాడుతున్నారు, ఇన్నాళ్ళు లేని అభ్యంతరం ఇప్పుడు ఎందుకు ఉంటుందండి? కొత్త ఇల్లు కదండి, పాత మనిషినేగా. వసుంధరకి నవ్వొచ్చింది. బాగుంది మీ సంభాషణ, లేండి పోదాం కృష్ణమూర్తి గారు. వెళ్ళొస్తాం కళ్యాణి, వచ్చిన పని అయిపోయిందిగా. ఇద్దరిని వీధి గుమ్మం దాకా సాగనంపింది కళ్యాణి. దారిలో కృష్ణమూర్తి అన్నాడు, ఏంటోనండి సరదాగా వెళ్ళి గంపెడి నిరుత్సాహంతో తిరిగి వచ్చాం. అనుకోకుండానే సంభాషణ మడతలు పడిపోయింది. ఆవిడని సంతోషపెట్టే పద్ధతే మనకి తెలియడం లేదు. ఏం దారి? దానికి సంజాయిషి ఏం చెప్పాలో వసుంధరకు తోచలేదు. అతను చెప్పింది నిజమే, మనసులు పాడైపోయినాయి, దానికి తప్ప జరిగిందేం లేదు అనుకుంది. పిన్నికి ఏం జవాబు చెప్పడం? ఆమె నిరాశ ముందు తన నిరాశ ఏ పాటిది? బరువు గుండెలతో ఇద్దరూ తిరుగుదారి పట్టారు. వసుంధరను ఆమె ఇంటి దగ్గర దిగబెట్టి కృష్ణమూర్తి డాక్టర్ని కలుసుకునేందుకు బయలుదేరాడు. పండుగ వచ్చింది, వెళ్ళిపోయింది. కాలంలో మార్పు అంటారు కానీ భూత భవిష్యత్ వర్తమానాలుగా మానవుడి అవగాహన సదుపాయం కోసం విభజింపబడిన అనంతకాలం నిశ్చలమైంది. దాని గర్భంలోని పరిణామ సంతతులు మాత్రం వేనవేలు. ఋతుగమనాన్ని అనుసరించి వచ్చే పండుగలు మానవుని దుర్బలత్వాన్ని ప్రస్ఫుటీకరణ చేయడానికి అప్పుడప్పుడు ఉపయోగిస్తుంటాయి. కళ్యాణి విషయంలో కూడా అంతే జరిగింది. ఆమె ఒంటరితనం, నిస్సహాయత, ఎవరికీ దేనికి చెందని ఒక అనాసక్త జీవితం, వీటినే సంక్రాంతి పండుగ ఆమెకి జ్ఞాపకం చేసింది. సాంఘిక జీవితంలోని మాధుర్యానికి అదొక చిహ్నం అని అనుకోలేకపోయింది. అందుకే పండుగ 3 రోజులు ఎక్కడికి కదలకుండా, లోకం వెలుతురు చూడకుండా మరింత లోపలికి ముడిచిపోయింది. పండుగ 3 రోజులు గడిచిపోయాక అమ్మయ్య అనుకుంది. జనవరి 17వ తారీఖు ఆ రోజు ఆమె పుట్టిన దినం. తెల్లారకట్టే మెలకువ వచ్చింది. అదే చీకటి గది, తన లోపలి శూన్యత్వాన్ని బయట ప్రతిబింబింపచేసే శూన్యమైన గది. ట్రంక్, పరుపు అన్నీ ఆమెకు జాలికరంగా కనబడ్డాయి. నేటితో 20 సంవత్సరాలు నిండుతాయి. జీవితంలో ఏం సాధించినట్టు అని ప్రశ్న వేసుకుంటే ఆమెకి జవాబు రాలేదు. భర్తృహరి చెప్పినట్టు శూన్య గృహంలో దీపం వలె తన బతుకు గడిచిపోయింది. అది వెలిగించిన దీపం కూడా కాదు అని అనుకుంది. ఛ, ఈ నిస్పృహ పనికిరాదు. గడిచిపోయిన పీడకలల్ని మర్చిపోయి కన్నీటి చారికలను తుడిచేసుకొని లేచి నిలబడాలి. ఆ సంకల్పం ఆమెకి లీలగా 10 రోజుల క్రితమే వచ్చింది. తను చదువుకునేందుకు కృష్ణమూర్తి డబ్బిస్తానని అన్నప్పుడే ఆమె అంతరాంతరాల్లో ఏదో రసాయనిక పరిణామం వచ్చింది. ఇంతమంది స్నేహితులకు తన సమస్యగా ఎందుకు నిలవాలి, ఎందుకు తయారవ్వాలి? తన బాధ్యత ఇంతమంది మీద పడేసి ప్రవాహం ఎటు తీసుకెళ్తే అటు వెళ్ళిపోవడం ఆమెకు అసహ్యం అనిపించింది. బతకగలననే ధైర్యం, బతకాలనే సంకల్పం ఒక్కసారిగా అకస్మాత్తుగా కలిగాయి. ఏదైనా ఊహించుకున్న కొద్దీ భయం వేస్తుంది, ఎదుర్కొన్న కొద్దీ ధైర్యం వస్తుంది. నిజానికి తనకొకరి సహాయం దేనికి? డిగ్రీలు లేవు కానీ ఇంటర్మీడియట్ పాస్ అయింది. తనకు ఇందిరకి ఏంటి తేడా? కొంచెం కష్టపడితే టైపు షార్ట్ హ్యాండ్ నేర్చుకోవచ్చు. ఏ చిన్న ఉద్యోగం దొరికినా హాయిగా కాలక్షేపం చేయొచ్చు. తనను పోషించే వాళ్ళు ఎవరూ లేరు కానీ తను పోషించాల్సిన వాళ్ళు కూడా ఎవరు లేరు కదా. అదెంత సుఖం! హఠాత్తుగా ఆమె మనస్సులో ఒక ఆశాభావం పరిగెత్తింది. ఒక అందమైన లేడి పిల్లలాగా ఆ మూల నుంచి ఈ మూలకి మనసు చిలిపిగా పరిగెత్తింది. తను ట్యూషన్లు చెప్పి డబ్బు సంపాదిస్తేనే అలా కొంతకాలం కాలక్షేపం చేసి టైపు షార్ట్ హ్యాండ్ నేర్చుకొని ఏదైనా ఉద్యోగాన్ని ప్రయత్నిస్తాం. నీటి అడుగున మంచినీటి చేపల్లాగా ఇలాంటి ఆశారేఖలు ఆమె హృదయాన్ని ఒక్కసారి కాంతివంతం చేసి వెలిగించాయి. ఏదో నిగూఢ సత్యం కనుక్కున్న తపస్సులాగా ఆమెకి జ్ఞానోదయం కలిగింది. తను స్వేచ్ఛాజీవి, తను బతకగలదు అంతే. కొన్ని నిశ్చయాలకు వచ్చేసింది. ముందు తను పరాయి పంచ నుంచి మారిపోయి సొంతంగా తనే ఒక గూటి కింద బతకాలి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక వ్యాపకం కల్పించుకొని తద్వారా బతుక్కి కావలసిన ఎంత కావాలో అంత సంపాదించగలిగితే ఇంకా తనకి సమస్యలేమున్నాయి? ప్రేమలు ప్రణయాలు గడిచిపోయాయి, వేదనలు కన్నీళ్లు అయిపోయాయి. అవేవి తనని ఇంకా బాధించకూడదు. లేచేదైనా ఒక బతుకు పందిరి కట్టుకోవాలి. తనకు ఇల్లు ఎక్కడ దొరుకుతుంది? అద్దె ఎలా ఇచ్చుకోగలదు? ఒంటరిగా గది తీసుకుని ఉంటే పరువుగా బతకడానికి వీలవుతుందా? ఆలోచించగా చెంగల్రావుపేటలో దూరపు బంధువు ఒక ఆయన జ్ఞాపకం వచ్చాడు. జ్ఞాతులే కానీ అంత దగ్గర చుట్టరికం కాదు. ఆయన సబ్ రిజిస్ట్రార్ చేసి రెండు చేతుల ఆర్జించి రిటైర్ అయ్యాడు. చెంగల్రావుపేటలో సొంత ఇల్లు కట్టుకున్నాడు. కొడుకులు కోడళ్ళు అంతా పెద్ద కుటుంబం. తానైతే వాళ్ళని ఎప్పుడూ చూసెరగదు, కానీ నాన్న అప్పుడప్పుడు చెప్తూ ఉండేవాడు. ఆ వీధిలోంచి రిక్షాలో తను నాన్న వెళుతుంటే ఓసారి ఆ ఇల్లు చూపించాడు. వెళ్ళి ఆయన్ని ఒక గది ఇమ్మని అడిగితేనో సాహసించి ఒకరోజు వెళ్ళింది కళ్యాణి. రిజిస్ట్రార్ గారి భార్యతో తనెవరో చెప్పి పరిచయం చేసుకొని బంధుత్వాన్ని తెలియచేసింది. ఆ ఇంటి వాళ్ళెప్పుడూ కళ్యాణిని చూడకపోయినా ఆప్యాయంగా మాట్లాడారు. వెతకబోయిన తీగ కాలికి తగిలించుకున్నట్టు వాళ్ళు సరిగ్గా అట్లాంటి అమ్మాయి కోసం వెతుకుతున్నారు. మనవరాళ్ళకి సరిగ్గా చదువు అవ్వడం లేదు. పెద్దమ్మాయికి 13 ఏళ్ళు వచ్చినా ఇంకా ఫస్ట్ ఫామ్ దాటలేదు. అంచేత ప్రైవేటుగా మనవరాళ్ళిద్దరికీ చదువులు చెప్పించి ఒక దారికి తీసుకురావాలనే ప్రయత్నంలో ఉంటూ ఉండే సమయంలో కళ్యాణి వాళ్ళ ఇంటికి వెళ్ళడం తటస్థించింది. ముసలాయన కథంతా విని భార్యతో సంప్రదించి కళ్యాణికి ఒక ప్రతిపాదన చేశాడు. వాళ్ళింట్లో ఒక గది, చిన్న వసారా కళ్యాణికి అద్దెకిస్తారు. తన మనవరాళ్ళిద్దరికీ పొద్దున సాయంత్రం కళ్యాణి ట్యూషన్ చెప్పి మెట్రిక్యులేషన్కి తయారు చేయాలి. అద్దె పోగా నెలకి 10 రూపాయలు ఆమెకి ముట్ట చెప్తారు. స్నేహితులకు సిఫార్సు చేసి తనకి ఇంకో 20 రూపాయల ట్యూషన్స్ కుదిర్చి పెడతారు. నిల్చున్న పాటుగా కళ్యాణి అన్నింటికి ఒప్పేసుకొని మర్నాడే మంచి ముహూర్తం చూసుకొని తన వాటాలోకి ప్రవేశించింది. జనవరి 17వ తారీఖున ఆమె తను స్వయంగా ఆర్జించుకొని అద్దె ఇచ్చుకుంటున్న వాటాలో నిద్రలేచింది. వేకువనే కాలకృత్యాలు తీర్చుకొని అద్దంలో మొహం చూసుకుంటూ బొట్టు పెట్టుకుంటూ, ఇవాళతో నీకు 20 ఏళ్ళు నిండాయి కళ్యాణి, స్వతంత్రంగా జీవితం కూడా ప్రారంభించావు, మరేం చేస్తావో అని అద్దంలో నీడని సవాల్ చేసింది. హృదయం ఎందుకో తేలికపడింది. శరీరంలోకి కొత్త రక్తం వచ్చినట్టు అనిపించింది. తాగిన కాఫీ ఇంకొంచెం రుచికరంగా, కిటికీలోంచి వీచే చల్లగాలి ఇంకొంచెం మధురంగా, ఆఖరికి తను కట్టుకున్న మిల్లు చీర జాకెట్టు ఇంకొంచెం అందంగా కనిపించాయి. పర్వాలేదు కళ్యాణి, ధైర్యం ఉండాలి కానీ ఎందుకు బతకలేము మనం అని తనకి తనే గోముగా చెప్పుకుంది.
నువ్వు వసుంధర పంచలో తలదాచుకోలేదు. ఆవిడ పిన్నిగారు ఎప్పుడు వడ్డిస్తే అప్పుడే తినాలన్న నియమం లేదు. నువ్వు పరాన్న భుక్తురాలివి కావు. కృష్ణమూర్తి నిన్ను చదివించనక్కర్లేదు. నీకు భయం దేనికి కళ్యాణి అని తనకు తానే అనుకుంది. ఈ చలికాలపు ప్రభాతాన ఆ మారుమూల పేటలోని గదిలో కళ్యాణి ఆత్మపద్మంలో కొత్త రేఖలు వికసించాయి. నిస్సహాయ నిరాశ్రయ అయిన కళ్యాణి పునర్జన్మ పొందింది. ఇంటి వాళ్ళ మనవరాలకి ఆనాడు కళ్యాణి మాస్టర్ గారి గొంతులో కొత్త శక్తి, కళ్ళలో కొత్త ఉత్సాహం కనిపించాయి. ఇవాళ మీరు ఎంత చక్కగా ఉన్నారు మాస్టారు అంది రెండో పిల్ల. అది శుద్ధ గడుగ్గాయి. మరేంటనుకున్నావు, ఇవాళ నా పుట్టినరోజు అంది కళ్యాణి. ఆ అమ్మాయి తుర్రున తూనీగలాగా ఇంట్లోకి పారిపోయి, నాయనమ్మ నాయనమ్మ, ఇవాళ కళ్యాణి మాస్టర్ గారి పుట్టినరోజటే అని ఆటం బాంబులా అరిచింది. చెప్పావు కాదే అమ్మాయి అంటూ ముసలావిడ సాగదీసి సాయంత్రానికల్లా చీర జాకెట్టు కొడుకు చేత తెప్పించి కట్టుకోమని బలవంతం చేసింది. సాయంత్రం 6 గంటలకి ఉన్న 2-3 ప్రైవేట్లు ముగించుకొని కొత్త చీర కట్టుకొని ఆ తర్వాత ఏం చేద్దామా అని ఆలోచించింది కళ్యాణి. వసుంధరని చూడాలనిపించింది. ఇప్పుడు స్వతంత్రంగా ఆవిడింటికి తను వెళ్ళగలదు. ఆవిడ పిన్నిగారి మొహం ధైర్యంగా చూడగలను అని అనుకుంది. వెంటనే ఇంటి ఆవిడ దగ్గరికి వెళ్ళి, పిన్నిగారు, నేను మా స్నేహితురాలు వసుంధర ఇంటికి వెళ్తున్నాను. వచ్చేటప్పుడు మరీ చీకటైతే అక్కడే ఉండిపోతాను, ఏమనుకోకండి, మీరు పర్మిషన్ ఇస్తేనే వెళ్తాను సుమండి అంది. ముసలావిడ చంటి మనవరాలి గౌను లేసు గుర్తు, దానికేమమ్మాయి వెళ్ళిరా, కష్ట సమయంలో తల్లి తోడుగా నిన్ను కడుపులో పెట్టుకుని కాపాడింది. అక్కడ రాత్రి ఉండిపోవడానికే నిరభ్యంతరంగా ఉండిపోవచ్చు. బాబాయ్ గారితో నేను చెప్తానులే, నువ్వు వెళ్ళిరా, పొద్దునే వచ్చేయి సుమా అంది. కళ్యాణి ఇప్పుడు రిక్షాలు ఎక్కడం పూర్తిగా మానేసింది. వసుంధర ఇంటికి నడిచి బయలుదేరింది. సాయంత్రం 6:30 దాటింది. షాపులలో అప్పుడే దీపాలు వెలుగుతున్నాయి. రిక్షాలకు దీపాలు వెలిగించమని పోలీసులు రిక్షా వాళ్ళ కసురుతున్నారు. మెయిన్ రోడ్డు దాటి టర్నర్ సత్రం దాకా వెళ్ళి రోడ్డు వారగా తల వంచుకున్న నడుస్తున్న కళ్యాణికి వెనక నుంచి కారు హార్న్ వినిపించింది. పక్కకి తప్పుకొని మరింత వారగా వెళుతుంటే తన వెనకే హారన్ మోగుతున్నట్టుగా అనిపించింది. ఇంకా ఎంత తప్పుకోవడం? వెనక్కి చూసేసరికి టక్కున కారు ఆగిపోయింది. ముందు సీట్లోంచి డాక్టర్ చక్రవర్తి నవ్వుతూ దిగి, ఏమండి కళ్యాణి గారు, మరీ అంత చెవుడైతే ఎలాగండి అన్నాడు. పరాగ్గా నడుస్తోందేమో మొదట్లో ఉలిక్కిపడి తర్వాత తేరుకొని, మీరా, హడలిపోయాను డాక్టర్ గారు అంది.
చాలా కాలానికి కనబడ్డారు. ఇలా ఎక్కడికి వెళ్తున్నారు అడగచ్చా? అదేంటి అడగకూడదని నేనేమన్నా అన్నానా? వసుంధర గారి ఇంటికి వెళ్తున్నాను. మీరో? నేను మా ఇంటికి వెళ్తున్నాను. వసుంధర ఇంటి దగ్గర డ్రాప్ చేయమంటారా? నో thanks, నా దారిని నేను వెళ్తానండి. ఏ అంత దుర్మార్గుడినా నేను? నా కారులో కూర్చుంటేనే మీ మర్యాదకి భంగమా? ఆ ప్రశ్నకి ఆశ్చర్యపోయింది. ఛా, అదేం మాట డాక్టర్ గారు, మీకు శ్రమ దేనికనే ఉద్దేశంతో అన్నాను కానీ ఇంకోలా అర్థమైతే క్షమించండి. పదండి వస్తాను అంది నొచ్చుకుంటూ. తనే వెళ్ళి ముందు సీట్లో కూర్చుంది. కారు 10 గజాలు కదిలాక డాక్టరు, మీ కొత్త జీవితం గురించి విన్నాను, మొన్ననే కృష్ణమూర్తి చెప్పాడు అన్నాడు. ఇక్కడికి ఆపుదాం.